ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. సాంఖ్య దర్శనములో మనం యోగి యొక్క స్థితి, అతను దుఃఖములను ఏ విధంగా దూరం చేసుకోవాలి అనే ఉపాయాలు చెబుతూ ఏం చెప్తున్నాడు అంటే, అనారంభేపి పరగృహే సుఖీ సర్పవత్ అంటాడు. అంటే ఇది గృహస్థులకు సంబంధించింది కాదు. గృహస్థులు ఒకవేళ గృహస్థ జీవితం స్వీకరించిన తర్వాత మాతా పితరుల యొక్క నిర్మాణము చేయబడిన గృహములోనే ఉంటే ఆ గృహస్థులకు యశస్సు లభించదు. వారు ఆ గృహస్థములో ఎన్ని పరిచర్యలు చేసినా, ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా సామాజిక దృక్పథంతో చూస్తే యశస్సు మాత్రం లభించదు. అందుకని గృహస్థులు మాత్రం ఒకవేళ తల్లిదండ్రులు కట్టినటువంటి గృహములో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా ధనాఢ్యులై మరొక చోట ఆ విధమైనటువంటి ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకున్నప్పుడే వాళ్లకు గృహస్థములో యశస్సు, ఒక గౌరవం ఉంటుంది. కానీ అదే ఆజీవన బ్రహ్మచారి ఇక లక్ష్యమే పరమాత్ముడిగా పెట్టుకున్నప్పుడు అటువంటి యోగి గురించి ఇక్కడ ఏం చెబుతున్నాడు అంటే, ఏదైనా కారణాల వల్ల అతనికి సమాజము నుండి దాన రూపములో ధనము లభించలేదు, పైత్రికంగా కూడా సన్యాసి అయిపోయాడు కాబట్టి ధనం లభించలేదు. అంటే స్వయమునకు ఆశ్రమ నిర్మాణము చేసుకునేంత ఆర్థిక స్థితి యోగికి లభించలేదనుకోండి.
అప్పుడు అతను పెద్దగా చింతించవలసిన అవసరము లేదు. లక్ష్యము పరమాత్మ ప్రాప్తి గనక, గృహస్థము లాంటి కర్తవ్యాలు కూడా లేవు గనక అతను ఇతరుల చేత నిర్మింపబడినటువంటి ఆశ్రమములో ఉంటూ సాధన చేసుకోవాలి, దుఃఖింపబడకూడదు అంటాడు. ఎలా సర్పము పిపీకాల చేత నిర్మింపబడినటువంటి పుట్టలో ఉంటూ ముందుకు సాగిపోతుందో యోగి కూడా ఆ విధంగా రాగము రహిత జీవనము గడపాలి అని చెప్తాడు. తర్వాత బహుశాస్త్ర గురు ఉపాసనేపి సారాదానం షట్పదవత్ అంటాడు. ఏదైనా కారణాల వల్ల మనకు ఒక గురువు దగ్గరే తత్వజ్ఞానం పూర్తిగా అవగాహనలోకి రాలేదు, ఇంకా అనేక సంశయాలున్నవి, మనలో ఇంకా జడత్వం తొలగిపోలేదు అంటే అప్పుడు ఎంతమంది గురువుల దగ్గరైనా సరే నీవు తత్వశాస్త్రముని తెలుసుకో, అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సారమును తెలుసుకో. వాళ్ళు ఆ విధమైనటువంటి ఆచరణ యోగ్యంగా ఉన్నారా లేదా అనేది నీకు సంబంధం లేని విషయం. నీ లక్ష్యానికి నీ ఆత్మకు ఆవరించుకొని ఉన్నటువంటి జడత్వమును తొలగించుకోవడానికి ఒక గురువుని ఆశ్రయించావు, కానీ కొన్ని సంశయాలు దూరం అవ్వలేదు. ఏదో విధంగా తెలిసింది పలానా గురువు దగ్గర ఈ సామర్థ్యం ఉంది అని, కానీ అతను పెద్దగా ఆచరణవంతుడు కాదు. మనం ఆ గురువు దగ్గరికి వెళ్తాము, మన లక్ష్యం నెరవేర్చుకుంటాము, ఇంకా గురువుని వదిలిపెడతాం, అంతే. అంటే మనలో ఉన్నటువంటి జడత్వము పోవడానికే మనం గురువులను ఆశ్రయిస్తున్నాం. గురువు ఏదైతే తన శిష్యునకు ఉపదేశిస్తున్నాడో, తత్వజ్ఞాన బోధ చేస్తున్నాడో, అందులో గురువు జీవిస్తే అతనికి కూడా లాభం. కానీ అతను శబ్దశాస్త్రం వరకే ఆగిపోయాడు, అది మనకు సంబంధం లేని విషయము. అంటే ఎలా తుమ్మెద పుష్పములో ఉన్నటువంటి సారమును మాత్రమే తీసుకుంటుంది, పుష్పమును తీసుకోదో, అటులనే నీవు కూడా అన్యుల యందు ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తిగత వ్యవహారమును, వ్యక్తిగత ఆచరణను వదిలిపెట్టు. నీకు తత్వజ్ఞానం ఏదైతే కావాలో, నీకు యోగ మార్గములో ఇంకా ఏవైతే సందేహాలు ఉన్నాయో అవి అవి దూరం చేసుకోవడానికి నువ్వు వివిధ గురువులను ఆశ్రయించవలసిందే. కానీ గ్రహించు, నువ్వు వాళ్ళు ఆచరిస్తున్నారా, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారనేది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలే. మనకు కావలసినటువంటి విషయం కోసం వెళ్ళాము, ఆ విషయం తెలుసుకున్నాము, ఇక మనలో ఉన్నటువంటి జడత్వం దూరం అయిపోయింది, ఇక మీరు ఆ గురువుని వదిలిపెట్టవలసిందే అంటాడు. ఇషుకార వన్నైక చిత్తస్య సమాధి హాని అనగా ఎప్పుడైతే మనలో ఏకాగ్ర చిత్తము మెరుగుపడుతుందో అట్టి యోగి, అన్యులు కాదు, ఎవరైతే మంచి స్థితికి వెళ్ళిపోయారు, బాగా తీవ్రతమ సాధన చేసుకున్నారు, ఏదైనా కారణాల వల్ల వాళ్ళకి అందరి మధ్యలో ఉండవలసి వచ్చింది. ఎందుకంటే ముందేం చెప్పాడు, ఏకాంతములో ఉండాలి. ఆ ఒక బాలిక యొక్క గజ్జలు ఏ విధంగా ఆకర్షింపబడతాయో అలా ఈ ప్రపంచం ఆకర్షింపబడుతుంది. కనుక యోగి ఏకాంతమును కోరుకోవాలి. ఈ ఏకాంతమును ఏ యోగికి కోరుకోమంటున్నాడు? ఇంకా సమాధి స్థితి ఉచ్చతమము కాలేదు, మందమే ఉంది. మధ్యము తీవ్రతమము కానటువంటి వారికి ఆ లక్షణాలు చెప్పాడు. మీరు యోగ మార్గములో పూర్ణ విజయము సాధించాలి అంటే ఏకాంగ ఏకాంతములో ఉండండి, నిరంతరం యోగ అభ్యాసం చెయ్యండి, సంపర్కమును త్యజించండి. ఎవరిలో అయితే ఈ ఆసక్తి లేదో అటువంటి వారితో ఎంత దూరం ఉంటే అంత మంచిది అని చెప్పాడు. కానీ ఎప్పుడైతే సమాధి స్థితి అభ్యసించగలిగామో, ఇంకా సమాధిలో కూర్చోగలుగుతున్నామో, చక్కటి పటుత్వం వచ్చింది యోగములో, అయితే అటువంటి వ్యక్తి ఎటువంటి స్థితినైనా ఎదుర్కోగలుగుతాడు. లక్ష్యము సాధించడానికి స్వరూపం చెప్పాడు. ఇక లక్ష్యాన్ని దరిదాపుగా సాధించుకున్న వ్యక్తి ఏ స్థితిలో ఉన్నా కూడా చలించడు, ఎంతటి విషమ స్థితి వచ్చినా సరే. ఎటుల శస్త్ర విద్యలో నైపుణ్యం గల వ్యక్తి బాణమును వదలడములో ఎంత లక్ష్యముగా ఉంటాడో, అతను పక్ ఎవరినైతే అతను ఏ అవయవాన్నైతే ఛేదించాలనుకున్నాడో అతనికి ఆ అవయవము తప్ప అక్కడ ఉన్న ఆకులు, ఉనికి, అలజడి ఏమి ఆయనకి అంటే ఆయన చెవికి ఆకర్షణ ఇవ్వదు. అటులనే సమాధి స్థితికి వెళ్ళినటువంటి వ్యక్తికి కూడా ఏమి జరుగుతున్నా, ఎలాంటి ప్రతికూల స్థితులున్నా చలించడు అని చెప్తున్నాడు.
అని మళ్ళీ చెప్తున్నాడు. అంటే మంచి స్థితికి వెళ్ళిపోయాం కాబట్టి చలించడు, లక్ష్యములో పెద్దగా నష్టం ఉండదు అని అన్నాడు. అన్న తర్వాత సరే మంచి స్థితికి వెళ్ళిపోయాము, ఇక వెళ్ళిపోయిన తర్వాత శాస్త్ర నియమాలు పాటించవలసిన అవసరం ఉందా లేదా అని మరొక ప్రశ్నిస్తున్నాడు. కృత నియమ లంఘనాదానార్థక్యం లోకవత్. అంటే మనము గనక శాస్త్ర నియమాలను పాటించకుండా యోగ మార్గములో, ఆధ్యాత్మిక మార్గములో విజయ సోపానము అందుకుంటామా అని అడుగుతున్నాడు. అంటే ఎంతటి యోగి అయినా, ఎంత తీవ్ర యోగాభ్యాసముకు చేరుకున్నా అతను కూడా శాస్త్ర నియమాలను పాటించవలసిందే. ఉదాహరణకి ఇప్పుడు మన శరీరంలో ఒక వ్యాధి వచ్చింది, వైద్యుని దగ్గరికి వెళ్ళాం. వైద్యుడు ఆ ఔషధాన్ని ఇస్తూ మనకు ఏవేవి జాగ్రత్తలు చెప్పాడో ఆ జాగ్రత్తలు తప్పకుండా మనం తీసుకోవాల్సిందే. తీసుకోకుండా ఔషధము సేవించామనుకోండి, రోగము దూరం అవ్వదు, సమస్య పెరిగిపోతుంది. అటులనే శాస్త్ర నియమాలను ఉల్లంఘిస్తే యోగ మార్గములో సఫలత లభించదు అంటున్నాడు. అలాగే తద్విస్మరణేపి భేకివత్, ఒకవేళ మనం శాస్త్ర నియమాలను మర్చిపోతే ఏం జరుగుతుంది? మనము శాస్త్ర నియమాలను మర్చిపోతే ఏమి జరుగుతుంది అంటే, భేకి అనే ఒక అందమైన రాజకన్య అతను ఒక రాజకుమారుడితో వివాహం చేసుకు చేసుకోబోతున్న సమయంలో అతనికి ఒక షరతు పెట్టింది. మీరు ఎక్కడికి వెళ్ళినా అయితే నన్ను ఎంబడబెట్టుకొని వెళ్ళాలి, నన్ను వదిలిపెట్టకూడదు అంటే అతను సరే అని ఆ వివాహ ఒప్పందం చేసుకుని వివాహం చేసుకుంటాడు. ఒక్కసారి అతను ఆ నియమాన్ని ఉల్లంఘిస్తాడు. అప్పుడు ఆ భేకి అనే రాజకుమార్తె నియమమును ఉల్లంఘించినందువలన అతని నుండి దూరం అయిపోతుంది. అంటే శాస్త్ర నియమాలను పాటించని ఆత్మ నుండి పరమాత్ముడు కూడా దూరం అవుతాడు అని అర్థం. ఎందుకంటే శాస్త్రమును ఎవరు ఉపదేశించారు? సృష్టికర్తనే ఉపదేశించాడు. ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ విధముగా ఆచరించాలి, ఎలా మనం వ్యవహారంలో ఉండాలి, ఈ నియమాలన్నీ పరమాత్ముడే ఉపదేశించాడు గనక అతని నియమాలను ఉల్లంఘించినచో పరమాత్ముడు కూడా ఆ ఆత్మను వదిలిపెడతాడు అని అర్థం. నోపదేశ శ్రవణేపి కృతకృత్యత పరామర్శాద్రితే విరోచనవత్. మనము ఉపనిషత్తు ఉపనిషత్తులు వినేటప్పుడు ఒకసారి నెమర వేసుకుంటే మీ అందరికీ తెలుసు, అక్కడ అంటే ఆ సందర్భంలో నేను చెప్పడం కూడా జరిగింది, శవానికి ఎందుకు అలంకరిస్తామని. అప్పుడు ఇద్దరు వెళ్తారు ఆశ్రమానికి, విరోచనుడు ఇంకా అతని బాబాయి అలా కొడుకు ఇద్దరు వెళ్తారు. ఇద్దరికి బ్రహ్మ జ్ఞానము కావాలి, తత్వజ్ఞానము కావాలి అన్నప్పుడు ఆ గురువు వారిని చెరువు దగ్గరికి తీసుకెళ్తే, ఇగో ఈ స్వరూపమే బ్రహ్మ అంటే, రెండవ రోజు అలంకరించి తీసుకెళ్తాడు. ఓకే, నాకు బ్రహ్మ జ్ఞానం అర్థమైందని ఒకతని గ్రామంలోకి వచ్చి ప్రచారం చేస్తూ ఉంటాడు. కానీ విరోచనుడికి దారిలో అనేక సంశయాలు వస్తవి. మేము ముందు సామాన్య వేషధారణ ఉన్నప్పుడు మా ప్రతిబింబం అక్కడ సామాన్యంగా కనబడింది నీటిలో. మేము చాలా అలంకరించుకున్నప్పుడు మళ్ళీ అది అలంకరంగా కనబడింది. ఇలా మార్పు చెందిన తత్వము బ్రహ్మతత్వం ఎలా అవుతుంది అని వెనక్కి వెళ్తాడు. వెళ్ళి మళ్ళీ అక్కడ గురువు దగ్గర చర్చిస్తాడు. అంటే గురువు ముఖముగా శాస్త్ర జ్ఞానము విన్న తర్వాత ఎవరైతే దాన్ని మననం చెయ్యరో, పరస్పరం చర్చించుకోరో, ఆ జ్ఞానము వ్యర్థమవుతుంది. అంటే విన్న దానిని తప్పకుండా నెమర వేసుకోవాలి. ఈరోజు తత్వశాస్త్రములో ముందుకు వెళ్ళాలి అంటే ఏ ఏ నియమాలు శాస్త్రం పాటించమన్నది అనేది గురువు చెప్పినటువంటి మాటలను శ్రవణము చేసిన తర్వాత ఎవరైతే మననము చెయ్యరో వారు ఆ మార్గములో విజయం వైపు వెళ్ళరు అంటున్నాడు. అంతేకాకుండా తత్వ శాస్త్ర జ్ఞానమును కుదిరినప్పుడు వింటాము, కుదిరినప్పుడే చేస్తాము అని ఎవరైతే నిరంతరము ఈ శాస్త్రం మీద సాధన చెయ్యరో వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఈ శాస్త్రమును వినినా సరే, ఎంతమంది గురు ముఖము నుండి శాస్త్ర జ్ఞానమును వింటున్నా సరే, అభ్యాసము చెయ్యనిచో మననము చెయ్యనిచో వాళ్ళు ఆ మార్గంలో పురోగతిని సాధించలేరు అంటున్నాడు. ఎందుకంటే విరోచనుడు గురువు చెప్పినటువంటి మాటలని విని చాలా ప్రయత్నం చేసినందువలనే మంచి స్థాయికి వెళ్ళాడు. అతనితో వచ్చినటువంటి సహపాఠి ప్రయత్నము చెయ్యలేదు, ఏదో కొంత లబ్ధి చేసుకొని గ్రామంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొని ఉంటాడు, కానీ బ్రహ్మ వైపు అయితే వెళ్ళలేకపోతాడు. నేను చెప్తున్నప్పుడు మీకు కఠోరం అనిపించవచ్చు, కానీ ఇదే సత్యం. రికార్డ్ ఆపేసే. ఓ.